Hi friends, welcome to KKV Talks. మా షిరిడి ఫస్ట్ డే ప్రయాణంలో మార్నింగ్ అంతా షిరిడి సాయిబాబాని దర్శించుకోవడానికి చాలా టైం పట్టింది. అంటే కిందటి టైం లాగా, అంటే last time before 6 months back ఉన్నట్టు ఇప్పుడైతే రూల్స్ లేవు. దాదాపుగా చాలా కంపార్ట్మెంట్స్ నుంచి కూడా వెళ్ళి షిరిడి సాయిబాబాని దర్శించుకోవాలన్నమాట. దాంతో టైము దాదాపుగా నార్మల్గా అయితే రద్దీ లేకుండా ఉన్నప్పుడు 1 అవర్ పడుతుంది. కొంచెం సీజన్ కాబట్టి, అది సంక్రాంతి టైంలో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మాకైతే 4-5 అవర్స్ పట్టింది. ఎందుకంటే హారతి టైంలో అసలు దర్శనాలు ఆపేస్తారు కాబట్టి. సో మధ్యాహ్నం నుంచి అంటే మాకు దర్శనం అయ్యి మొత్తం ఇంకా లంచ్ అవన్నీ అయ్యేసరికి 3:30 అలా అయింది. మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి శనిసింగనాపూర్ షేరింగ్ క్యాబ్లో బయలుదేరామన్నమాట. సో ఇక్కడ మనకి శనిసింగనాపూర్ ఈచ్ పర్సన్కి 200 తీసుకుంటారు. మనం ఎన్ని సీట్స్ అయితే, ఒకవేళ పిల్లలు చిన్నపిల్లలు ఉంటే మనం ఒకళ్ళని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాం అనుకోండి, అంటే 4 సీట్స్ 5 సీట్స్ ఆ లెక్కను తీసుకుంటారనమాట. మనం ఎన్ని సీట్స్ అయితే వాళ్ళకి చూస్తారో దాని ప్రకారం తీసుకుంటారు. 5 సీట్స్ అయితే 1000, అంటే సీటుకి 200 అనేది పక్కా అనమాట. సో శనిసింగనాపూర్ దాదాపుగా 65 కిలోమీటర్స్ ఉంటుంది, 65-70. వెళ్ళడానికి ఒక 1.5 అవర్, రావడానికి ఒక 1.5 అవర్. అక్కడ దర్శనం అయితే ఈజీగానే అయిపోతుంది. అండ్ ఇక్కడ మనకి షిరిడీలో ఎక్కువగా సాయి భక్త నివాస్ దగ్గర గుర్రబండిలు ఎక్కువగా ఉన్నాయి అండ్ క్యామెల్స్ కూడా ఎక్కువగా కనిపించాయి. సో మొత్తానికి శనిసింగనాపూర్ వెళ్ళే దారిలో ప్రతి ఒక్కరు కూడా, అది క్యాబ్ అయినా, ఇండివిజువల్ కార్ అయినా, మినీ బస్ అయినా ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఆపుతారండి. ఒక ఎద్దు తిరుగుతూ న్యాచురల్గా ఈ చెరుకు రసాన్ని తీస్తుందనమాట. సో ఇది మాత్రం కొంచెం న్యాచురల్గా ఉంటుంది కాబట్టి మిషన్స్ ఏమి యూజ్ చేయకుండా అండ్ టేస్టీగానే ఉంది అక్కడ చెరుకు రసం కూడా. బట్ మేమైతే ఎక్కువ తీసుకోలేకపోయాం, ఎందుకంటే ఆల్రెడీ చల్లగా ఉంది, చాలా చలి ఎక్కువగా ఉంది షిరిడీలో. కాబట్టి ఇప్పటికే కూల్గా ఉన్నందువల్ల అలాంటి ఐటమ్స్కి దూరంగానే ఉన్నాము. అండ్ అక్కడే పిల్లలు ఆడుకోవడానికి కూడా కొన్ని టైర్ ఉయ్యాలన్నమాట వాళ్ళు అరేంజ్ చేశారు. అంటే ఒక పావు గంట అలా టైం స్పెండ్ చేసేటట్టు. తర్వాత షిరిడి తీసుకొచ్చేసారు. షిరిడి వచ్చేసిన తర్వాత ఇక్కడ స్టాల్స్ ఉంటాయి ప్రతి చోట కూడా, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, కొబ్బరికాయని, పూలని అన్నీ కూడా పెడతారు. కానీ మనం ఏవి తీసుకున్నా కూడా అక్కడ టబ్స్ పెట్టారు. దేనికి సంబంధించిన టబ్లో మనం సెపరేట్గా ఇక్కడ కొనుక్కోవడం, అక్కడ వేసేయడం, అది స్వామివారి వరకు తీసుకెళ్ళలేము. ఓన్లీ కేవలం తైలం మాత్రమే, నువ్వుల నూనె మాత్రమే ఇక్కడ మనం స్వామివారికి అభిషేకం చేయగలం అన్నమాట. అది కూడా ఇండివిజువల్గా అభిషేకం చేయాలంటే మనం పైకెక్కచ్చు, లేదంటే మనకి కొన్ని నెట్టెడ్ టబ్స్ ఇచ్చారు. నెట్టెడ్ టబ్లా ఉంది అది, దాని నుంచి పైప్స్ ద్వారా శనీశ్వరుడి మీదకి అభిషేకం చేసేలాగా సెట్టింగ్ పెట్టారనమాట. ప్రతి ఒక్కళ్ళు పోసిన నూనె నిత్యం అలాగా స్వామివారికి అభిషేకం జరిగేలాగా. ఇక శనిసింగనాపూర్ అంటే ప్రతి ఒక్కరూ షిరిడీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా షిరిడీ యాత్రలో శనిసింగనాపూర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈ కథ కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక్కడ స్వయంభూగా వెలిసిన స్వామి అనమాట. అయితే దీనికి సంబంధించి రకరకాల కథలు ఉన్నా కూడా అక్కడ పండితులు చెప్తున్నది ఏంటంటే, ఒక గొర్రెల కాపరి అప్పట్లో అంటే ఆ కాలంలో కొన్ని దశాబ్దాల క్రితం, చెప్పాలంటే కొన్ని శతాబ్దాల క్రితం ఒక గొర్రెల కాపరి తన పొలం దున్నుతూ ఉంటే, అంటే గుణపంతో తవ్వుతూ ఉంటే చదును చేయడానికి ఒక రాయి కనిపించింది. ఆ రాయికి ఈ గుణపం తగిలి ఆ రాయి నుంచి రక్తం కారడం మొదలుపెట్టిందనమాట. అయితే ఎంతగా ఈ రాయికి రక్తం కారడం ఏంటి అని ఎంత ఆశ్చర్యపోయి ఆ రాయికి నుంచి వచ్చే రక్తాన్ని అదుపు చేయడానికి గుడ్డలు కట్టి కట్టు కడతాం కదా, అలాగా కట్టినా అసలు కంట్రోల్ అవ్వలేదన్నమాట. అయితే ఈ వింతను చూడడానికి అక్కడ మొత్తానికి చాలామంది గ్రామస్తులు, అంటే చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా పోగయ్యారు. ఆ రోజు రాత్రి గొర్రెల కాపరికి శనీశ్వరుడు కలలో కనిపించాట. కలలో కనిపించి, నేను శనీశ్వరుణ్ణి ఇక్కడ స్వయంభూగా వెలిసాను, నన్ను వెలికి తీసావు నువ్వు, నేను అక్కడ నాకు గుడి నిర్మించి ప్రతిరోజు అంటే ప్రతి శనివారం తైలాభిషేకం నువ్వుల నూనెతో అభిషేకం చేయండి అని చెప్పేసి చెప్పాడనమాట. అప్పుడు ఆ గొర్రెల కాపరి భయపడిపోయి, అమ్మో గుడి అంటే కష్టం కదా, నేనేమో పేదవాడిని అని చెప్పేసి అంటట. శనీశ్వరుడు ఏమంటాడంటే, నాకు ఆకాశమే ఒక అంటే పై కప్పు లాంటిది, అందుకని మీరేం గుడులు ఏమీ నిర్మించక్కర్లేదు, జస్ట్ ఓపెన్గా ఒక చోట పెట్టి నన్ను పూజించండి, అంతా మంచి జరుగుతుందని చెప్పేసి చెప్తాడనమాట. చెప్పిన తర్వాత అతను అక్కడ ఆ రాయిని పండితుల సమక్షంలో ప్రతిష్ఠించి అప్పటి నుంచి కూడా నిత్యం తైలాభిషేకాలు, శనివారం అయితే ఇంకా ఎక్కువ మంది భక్తుల తాకిడి ఉంటుంది, నువ్వులతో రాళ్ళుప్పుతో ఇంకా శనీశ్వరుడికి ఎలాగైతే పూజలు చేస్తామో ఆ విధంగా అభిషేకాలు చేస్తారు. అయితే శనిసింగనాపూర్లో ఇంకొక అద్భుతం కూడా ఉందండి. అది అంటే ఒకప్పుడు వినేవాళ్ళం, ఇప్పుడైతే కొంచెం ఇంకా పాపపుణ్యాలు భీతి, పాప భీతి అనేది లేకుండా పోయింది కాబట్టి కొంచెం తలుపులు తాళాలు అనేవి మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఒకప్పుడు శనిసింగనాపూర్లో అసలు ఏ ఇంటికి తలుపులు ఉండేవి కాదట. ఒకవేళ తలుపులు ఉన్నా కూడా తాళాలు వేసుకొని వెళ్ళడం అనేది ఎప్పుడు జరిగేది కాదట. అంటే ఆ స్వామి ఆ ఊరినంతా అలా రక్షిస్తాడు అని చెప్పేసి వరం ఇచ్చాడంట ఇక్కడ గొర్రెల కాపరికి. అందుకని ఒకవేళ ఇక్కడి నుంచి ఏమైనా దొంగతనం చేసుకుని వెళ్ళిపోయినా కూడా ఇక్కడ వాళ్ళకి ఏమైనా హాని కలిగించినా వాళ్ళు రక్తం కక్కుకొని చావడం, లేదంటే రకరకాల దుష్టశక్తుల ప్రభావం, అంటే శని ప్రభావం అనేది ఎలా ఉంటుందో, ఎన్ని చిత్రహింసలు పెడుతుందో మనకు తెలుసు కదా, అలాంటి బాధలు భరించారట. అందుకని చెప్పేసి ఎవ్వరు కూడా ఇక్కడి నుంచి ఊరిక తెలియకుండా ఊరికినే ఏది కూడా దొంగతనం కాదు కదా చెప్పా పెట్టకుండా తీసుకువెళ్ళరట. అసలు ఇచ్చిపుచ్చుకోవడాలు అనేవి చేయడానికి కూడా చాలా భయపడతారట. ఇప్పటికీ కొన్ని ఇళ్ళైతే అలాగే ఉన్నాయట. అంటే ఇక్కడ మాత్రం ధర్మదేవత నాలుగు పాదాల మీద నడుస్తుంది అని చెప్పడానికి ఇది ఒక శనిసింగనాపూర్ ఒక నిదర్శనం అని చెప్పేసి చెప్తారనమాట. అక్కడ అసలు దొంగతనాలు అనేవి జరగవు. ఒకవేళ జరిగినా కూడా శనీశ్వరుడు వాళ్ళకి తగిన శాస్తి చేస్తాడని చెప్పేసి భక్తుల విశ్వాసం. సో మొత్తానికి మనం ఈ విధంగా ఈ శనీశ్వరుడి ఆలయానికి చేరుకున్న తర్వాత మనం ఇక్కడ ఇందాక నుంచి కొంతమంది భక్తులందరూ కూడా అక్కడ నెట్టెడు ఉన్న దానిలో నూనె పోస్తారు. నూనె పోసినప్పుడు డైరెక్ట్గా పైప్ లైన్స్ ద్వారా ఏంటంటే శనీశ్వరుడి మీద ఉన్న ఆ బిందెలోంచి శనీశ్వరుడికి నిత్యం అభిషేకం అగోండి అలా జరుగుతూనే ఉంటుందన్నమాట. ఈ శనీశ్వరుడికి ముందు ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అంటే మనకి ఏదన్నా భయాలు కానీ చిరంజీవిగా ఉండాలి అంటే మనం ఆంజనేయ స్వామిని దర్శించుకుంటాం కదా, అలాగనమాట. సో అక్కడికి వెళ్ళిన వాళ్ళు అంటే డైరెక్ట్గా క్యూ లైన్లో 500 టికెట్ పెట్టారు. అది డైరెక్ట్గా వెళ్ళిన వాళ్ళు ఏంటంటే శనీశ్వరుడికి తైలాభిషేకం చేసిన తర్వాత మళ్ళీ ఆ బట్టలు విడిచిపెట్టడము రకరకాలు ఉంటాయి. నార్మల్గా అయితే మనం ఇక్కడి నుంచి నువ్వుల నూనె వేస్తే ఆ నెట్టెడు దానిలో నువ్వుల నూనె వేస్తే నార్మల్గా దర్శనం చేసుకొని వచ్చేయచ్చు. అయితే శని సింగనాపూర్లో దర్శనం అయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు అంటారు. సో మేమైతే అలాగే చేసాము. తర్వాత ఇలాగ ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాద విక్రయశాల కూడా ఉంది, మనకి ఎదురుగా కనిపిస్తుంది ప్రసాద విక్రయశాల. సో తర్వాత ఈ ముందుకి వచ్చిన తర్వాత అంటే ఈ డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఇంతకు ముందు లేవు, కొత్తగా వచ్చిన డెవలప్మెంట్స్ అన్నమాట. మనకి రోడ్డు మీద నుంచి అండర్ గ్రౌండ్లో కొంత దూరం నడుచుకొని వచ్చాక శనీశ్వరుని దర్శించుకోవాలి. ఇక్కడ నవగ్రహాలని కూడా స్థాపించారు, నవగ్రహాలని కూడా దర్శనం చేసుకోవచ్చు. సో మేము చేసుకున్న తర్వాత బయటకు వచ్చాక కాళ్ళు ఖచ్చితంగా కడుక్కోవాలి. మనం కాళ్ళు కడిగేటప్పుడు కూడా వెనకాల అంటే ఎలాంటి పొడితనం లేకుండా ఖచ్చితంగా కాలంతా తడిసేటట్టే కడగాలి. కావాలంటే ఒక చెంబు ఎక్స్ట్రా పోసుకున్నా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా కాళ్ళు కడిగేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట.
అది మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు కదా, బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కాలు మొత్తం తడిసేలాగా ఎక్కడ పొడిదనం అనేది లేకుండా కాలు తడవాలన్నమాట. సో ఈ విధంగా మేము చుట్టూరా మొత్తం తిరిగిన తర్వాత నవగ్రహాల ఆలయం కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉపాలయాల కింద ఉన్నాయి. సో అది కూడా చూసుకున్నాము. అంటే ఇంతకు ముందు అయితే ఓన్లీ శనీశ్వరుని మాత్రమే దర్శించుకునే వాళ్ళము, ఎందుకంటే ఆయన ఇక్కడ స్వయంభూగా వెలిసాడు కాబట్టి. ఇక్కడ ఒక స్తూపంలాగా కట్టారు. ఆ స్తూపంలో ఆ పైన శనీశ్వరుడు ఉంటాడు. ఈ చుట్టుపక్కల ఏంటంటే ఉపాలయాల్లో మనకి శనీశ్వరుడు అంటే ఆదిత్య, మామూలుగా ఒక చిన్న శ్లోకం ఉంటుంది, తెలిసిందే కదండి. ఆ శ్లోకం చెప్పుకుంటూ మనం ప్రదక్షిణలు చేస్తే అన్ని గ్రహాలకి దర్శనం చేసుకున్నంత ఫలితము. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని నమస్కరించుకుంటూ ప్రదక్షిణం చేస్తే కనుక మనకి నవగ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నవగ్రహాలన్నీ ఉండడం భక్తులకి ఒక విధంగా చెప్పాలి అంటే నవగ్రహాలన్నిటినీ దర్శించుకోవడం అనేది ఒక శుభ పరిణామం అనే చెప్పాలి. ఎంతో ఆనందం అన్నమాట. ఓన్లీ శనీశ్వరుణ్ణి మాత్రమే దర్శించుకోకుండా మిగతా శుక్ర, గురు, బుధ, రాహు, కేతువులు వీళ్ళందరూ కూడా ఉపాలయాల్లో కొలువై ఉన్నారనమాట. సో ఇవన్నీ దర్శించుకున్న తర్వాత మేము దాదాపుగా 4:30 అలా బయలుదేరాము. ఇంటికి వెళ్ళేసరికి అంటే మళ్ళీ షిరిడి రీచ్ అయ్యేసరికి 10 o'clock అయిందనమాట. ఈ విధంగా అయిందండి మా దర్శనం అయితే. రద్దీ అయితే ఏమీ లేదు. ఒకవేళ రద్దీ ఉన్నా కూడా కొంతమంది క్యూ సిస్టంలో పైకి వెళ్ళి అభిషేకం చేస్తారు, కొంతమంది మామూలుగా అభిషేకం చేస్తారు. చూసారా మా పిల్లలు అసలు వెనక్కి తిరిగి చూడకూడదు అంటే ఇంకా ఎక్కడ కూడా వెనక్కి తిరగకుండా ముందుకు వెళుతున్నారు అనమాట. ఒకవేళ ఏదైనా అవసరం వచ్చి వెనక మేము ఉన్నా అక్కడే ఆగిపోతున్నారు తప్పితే వాళ్ళు అస్సలు వెనక్కి తిరిగి చూడలేదు. అంటే కొన్ని కొన్ని ఎందుకు ఏమిటి ఎలా అనేది మనకి సమాధానాలు చెప్పాలి అంటే పెద్దలు చెప్పుంటారు మనకి. కాకపోతే మనం ఎప్పుడు కూడా ఎందుకు అనేది వాళ్ళని క్వశ్చన్ చేయలేదు, కానీ మనం పాటించేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి కూడా ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న నియమాలు చెప్తే బాగుంటుంది. సో అండర్ గ్రౌండ్ అయితే చాలా బాగుంది. మేము లాస్ట్ టైం గతంలో వచ్చినప్పుడైతే ఇంత మంచిగా అండర్ గ్రౌండ్ కానీ ఏది కూడా అంటే డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసేసుకోవడమే అన్నట్టుండేది. బట్ మంచి డెవలప్మెంట్. చూసారా మా పిల్లలు అలాగే ఆగిపోయారనమాట వెళ్ళి మేము వచ్చేంత వరకు. సో అదండి మొత్తానికి మా శనిసింగనాపూర్ దర్శనం అయితే బాగానే అయింది. మధ్యలో టెంపుల్ వేరేది కూడా చూపిస్తానని చెప్పేసి క్యాబ్ మాట్లాడారు. కాకపోతే ఆల్రెడీ ఇక్కడే లేట్ అయిపోయింది కాబట్టి, ఇంక ఇది మెయిన్ కాబట్టి ఇంకా మిగతా వాళ్ళం కూడా ఏమి అడగలేదనమాట. ఆల్రెడీ లేట్ అయిపోయింది, ఇంకా వేరే స్వామి దర్శనం ఎందుకు అని. సో షిరిడి వచ్చేసరికి 10 అయిపోయింది. ఇక్కడ క్యామెల్స్ మంచిగా తిరుగుతున్నాయి. మా వాడు అప్పటికే అలసిపోయాడు, దట్టు చలేస్తుంది. ఇంకా నేనైతే మొత్తం చున్నీతో కవర్ చేస్తానన్నమాట. సో మా వాడిని ఇలాగ గుర్రంలాగా ఎక్కించుకొని, ఆ పక్కన గుర్రం వెళ్తుంది కదా, నేనే గుర్రాన్ని అనమాట. సో ఈ విధంగా ఎక్కించుకొని గుర్రంలాగా నడుచుకుంటూ కొంత దూరం తీసుకెళ్ళాను. తర్వాత పిల్లలకి ఆకలేస్తుంది అంటే ఏవేవో ఇంక చెప్పేదేముంది అక్కడ. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో దొరికే టేస్ట్లు వేరు, ఇక్కడ దొరికే టేస్ట్లు వేరు. వీళ్ళైతే ఎక్కువగా అన్నిట్లో స్వీట్ అంటే కొంచెం తీయదనం ఇష్టపడతారు. మనమైతే సాంబార్లోనో వేటిలోనో వాడతాం, కానీ కొంచెం అలా బెల్లము కొంచెం పంచదార, అది కూడా దేనికి వాడతామంటే పులుపు ఎక్కువైనా కారం ఎక్కువైనా అవన్నీ సరిపోవడానికి వాడతాము. కానీ వాళ్ళు ఎక్కువగా తీపి వంటకాలే తింటారు. సో పానీ మొత్తానికి శనిసింగనాపూర్ దర్శనం అయితే బాగా అయింది. మా అమ్మాయి అయితే, పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. క్యాచ్ వర్క్ లాగా ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. సో ఇదండి శనిసింగ.